హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Rangula Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి ప్రొడక్ట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఆ ప్రొడక్ట్ అంటే ఏంటా అనుకుంటున్నారా? ఇది ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకి కూడా చాలా యూజ్ ఉండే ప్రొడక్ట్ అనమాట. అదేంటంటే ఈ రోజుల్లో బయట పొల్యూషన్ వల్ల హెయిర్ లాస్ అనేది అందరికీ ఉండే సమస్యే. సో అయితే దాన్ని ఎలా అరికట్టాలా అన్న ఆలోచనతో ఇంకా ఎక్కువ అయితే ఊడిపోతుంది ఈ హెయిర్ అనేది. దాన్ని అరికట్టడం అనేది అయితే జరగట్లేదు అనమాట. సో అలాంటి టైంలో నాకు కూడా చాలా హెయిర్ ఫాల్ అయితే ఎక్కువ అయిపోయింది అనమాట. నేను సెకండ్ పాప డెలివరీ అయిన తర్వాత చాలా బాగా గ్రోత్ అయిందండి హెయిర్. ఎందుకంటే మనం ఆల్రెడీ కన్సీవ్ టైంలో అలానే డెలివరీ తర్వాత కూడా ఐరన్, కాల్షియం ఫుడ్ అది మంచిగా తీసుకుంటాం కదా, దానివల్ల హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంది. బట్ ఏంటంటే సడన్గా పాపకి ఒక 5-6 మంత్స్ వచ్చింది, ఇంకా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిపోయింది. అది ఎంత ఎలా అంటే వితిన్ 1 మంత్లో జీరో అయిపోయిందండి నా హెయిర్ అయితే. నేను మీకు చూపిస్తాను హెయిర్ ఎంత లాస్ అయింది అన్నది. జీరో అయిపోయిందండి. జీరో అంటే ఆల్మోస్ట్ మొత్తం మొత్తం ఊడిపోయి ముక్క ముక్కల కింద అయిపోయి మొత్తం అంతా పగుళ్ళు వచ్చేసి తలంతా ఇంకా పీచులాగా అయిపోయింది అనమాట. ఆల్రెడీ నా హెయిర్ కర్లీ హెయిర్ అనమాట. నా కర్లీ హెయిర్ ఊడిపోగా జీరో అయిందంటే అదే సిల్కీ హెయిర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మొత్తానికి ఇంకా అసలు ఏమీ ఉండదన్నమాట. అంతలా హెయిర్ ఫాల్ అయితే అయిపోయింది నాకు. చాలా టెన్షన్ పెట్టుకున్నాను, ఏంటి మొత్తం అలా ఊడిపోతుంది, ఎక్కడ పడితే అక్కడ వెంట్రుకలు అండి, ఇంట్లో కిచెన్లో ఎక్కడ పడితే అక్కడ ఫుల్గా హెయిర్ అనమాట. భయమేసింది, హెయిర్ ఏంటి ఇలా ఫాలో అయిపోతుంది, దీనికి ఏం సొల్యూషన్ లేదా అని చెప్పి భయపడ్డాను. సో అయితే నేను ఈ హెయిర్ ఆయిల్ అయితే కనిపించిందండి, చూస్తున్నారు కదా, ఈ హెయిర్ ఆయిల్ అయితే కనిపించింది, మీకు కనిపించట్లేదు, నేను పక్కన పిక్ అయితే యాడ్ చేస్తాను. ఇది రోజ్మెరీ ఆయిల్ అనమాట. ఈ రోజ్మెరీ ఆయిల్ ఇది కాస్ట్ వచ్చి మీకు 300 అలా ఉంటుంది. ఇది చాలా చిన్న బాటిల్ అనమాట, చూస్తున్నారు కదా, ఇంత ఉంటుంది. ఇది గాజు బాటిల్ అయితే ఆయిల్ ఉంటుందండి. ఇది జస్ట్ 10 ml అనమాట. ఇది వచ్చి మనకి 300 అయితే కాస్ట్ పడుతుంది. ఈ ఆయిల్ యూస్ చేశానండి, 3 మంత్స్ అయితే యూస్ చేశాను నేను ఈ ఆయిల్ని. రిజల్ట్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. మ్యాక్సిమం అనొచ్చు మీరు, ఇలాంటి వాటికి ఏమీ పెద్ద రిజల్ట్ అయితే ఉండదు, మేము చాలా ట్రై చేసాము అన్నట్టు అనుకుంటారు. బట్ 100% అండి, ఇదైతే నేను ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే మాత్రం కాదు. నేను హెయిర్ లాస్ ఎంత సఫర్ అయ్యానంటే నేను మీకు పిక్స్ యాడ్ చేస్తాను, నాది ఊడిపోయిన హెయిర్ అదంతా.
సర్టన్ ఏజ్ వచ్చేటప్పటికి హెయిర్ గ్రోత్ కూడా ఆగిపోతుంది. బట్ ఏంటంటే మనం తీసుకునే డైట్ని బట్టి కూడా ఈ హెయిర్ అని స్కిన్ కానివ్వండి, మళ్ళీ మనం వాటిని రీగ్రోత్ అనేది తెచ్చుకోవచ్చు అని నాకైతే 100% అనిపించింది. ఈ రోజ్మేరీ ఆయిల్ని అయితే ఇలా డైరెక్ట్గా ఈ 100 ml 10 ml అంటున్నారు, దీన్ని ఎలా యూస్ చేయాలి, 10 ml ఎంత వస్తుంది, అసలు ఎన్ని రోజులు వస్తుంది తలకి అని అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్గా అయితే 3 మంత్స్ వస్తుందండి. 3 మంత్స్ అయితే వస్తుంది ఈ ఆయిల్. అది ఎలా అంటే, అయితే ఈ ఆయిల్ ఉందో ఈ ఆయిల్ని మనం కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె ఉంటుంది కదా, దాంట్లో ఒక 2-3 చుక్కలు అనమాట. ఇది 2-3 చుక్కలు చూస్తున్నారు కదా ఫ్రంట్, దీన్ని ఇలా దులిపితే ఒక 2-3 చుక్కలు వేసుకొని మన స్కాల్ఫ్ ఏదైతే ఉందో ఈ రూట్స్ అవి ఉంటాయి కదా, ఈ రూట్స్కి బాగా మసాజ్ చేయాలన్నమాట. బాగా బాగా మసాజ్ ఒక 10 to 15 minutes అలా మసాజ్ చేసుకుని మిగిలిన నార్మల్ హెయిర్కి కొబ్బరి నూనె అనేది బాగా అప్లై, లేదు దీన్ని మేము యూస్ చేసుకుంటామంటే దీన్ని కూడా మనం ఆయిల్లో మిక్స్ చేసి చక్క మొత్తం తలంతా బాగా మసాజ్ చేసి పట్టించేసి ఒక 2 to 3 hours వదిలేయాలి. లేదంటే ఓవర్ నైట్ వదిలేసి మార్నింగ్ లేచిన తర్వాత మైల్డ్ షాంపూస్ అనమాట. అంటే బాగా నురగ ఘాటత ఎక్కువ ఉండే షాంపూలు కాకుండా కొంచెం మైల్డ్ షాంపూస్ ఉంటాయి, అది ఏదైనా సరే మనం యూస్ చేసుకొని చక్కగా నీట్గా జిడ్డు ఉండకూడదండి. ఇంకా మళ్ళీ మన స్కాల్ఫ్కి జిడ్డు అనేది ఉండకుండా చక్కగా నీట్గా హెడ్ బాత్ ఇలా వారానికి 2 సార్లు, వారానికి 2 సార్లు అయితే ఈ ఆయిల్ యూస్ చేయాలి. ఇది కొబ్బరి నూనెలోనే కాదండి, అంటే మనం తలకి అప్లై చేసే నూనెలోనే కాదు, హెయిర్ ప్యాక్స్ ఏమైనా యూస్ చేస్తూ ఉంటాం కదా, కొంతమంది మెంతి పొడి పెట్టుకుంటారు, దాంట్లో 1-2 డ్రాప్స్. నెక్స్ట్ అలాగే హెన్నా యూస్ చేస్తారు చాలామంది, దాంట్లో కూడా 1-2 డ్రాప్స్. ఇంకా మనకి హెయిర్కి సంబంధించిన ఏ ప్యాక్స్ పెట్టుకున్నా సరే దాంట్లో ఒక 2-3 డ్రాప్స్ ఇది యూస్ చేసి మిక్స్ చేసుకొని బాగా హెయిర్కి అప్లై చేసి హెడ్ బాత్ అనేది చేసేస్తే చాలా చాలా అంటే చాలా రిజల్ట్ ఉంటుందండి. దీనికి 100% గ్యారంటీ ఇస్తున్నాను. లైక్ మీరు ఇప్పుడు చూస్తున్నారా నా హెయిర్ రీగ్రోత్ అనమాట ఇదంతా చూస్తున్నారు కదా ముక్కలు, ఇదిగోండి ఇదిగోండి చూస్తున్నారా, రీగ్రోత్ అయ్యే హెయిర్ అనమాట ఇదంతా. ఇదిగోండి చూస్తున్నారు కదా ఇక్కడ ఎంత పల్చగా అయిపోయిందో. ఇది చక్కగా మళ్ళీ రీగ్రోత్ అనేది నాకు ఇదిగో 3 మంత్స్లో నాకు చాలా హెయిర్ రీగ్రోత్ అనేది వచ్చింది. చూస్తున్నారు కదా, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు. ఈ రోజ్మెరీ ఆయిల్ అనేది ఆడవాళ్లే యూస్ చేయాలి, మగవాళ్ళు యూస్ చేయకూడదు, పిల్లలు వాడకూడదా అని డౌట్స్ అయితే మీకు రావచ్చు. ఇవి ప్రతి ఒక్కరు యూస్ చేయొచ్చండి, ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి, పిల్లలకు కూడా, లైక్ ఒక 8 years నుంచి ఉన్న పిల్లలకు కూడా మనం కొబ్బరి నూనెలో కలిపి అయితే యూస్ చేయొచ్చు. ఇది చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా.
అలాగే ఏంటంటే మీకు ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, జుట్టు పెరగడానికి ఆయిల్స్ వాడితే పెరిగిపోతాయా అని అంటారు. నేను కూడా నమ్మేదాన్ని కాదండి. ఆయిల్స్ అవి యూస్ చేసినంత మాత్రం అయితే హెయిర్ గ్రోత్ వస్తుందని నేను నమ్మేదాన్ని కాదు. బట్ ఈ ఆయిల్ యూస్ చేసిన తర్వాత నాకు అనిపించింది, 100% రిజల్ట్ అయితే అనిపించింది. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఆడవాళ్ళకన్నా మగవాళ్ళకన్నా ఆయిల్ అయితే ఎక్కువగా తలకి పెట్టుకొని ఉండకూడదు. మన స్కాల్ఫ్ ఏదైతే ఉందో, ఈ స్కాల్ఫ్ ఏదైతే ఉందో రూట్స్ అనేవి, ఇది ఎప్పుడు కూడా చక్కగా డ్రైగా ఉండాలన్నమాట. చాలామంది ఆయిల్ పట్టేసి 2-3 రోజుల తర్వాత హెడ్ బాత్ చేస్తూ ఉంటారు. దానివల్ల హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైపోతుంది. అది నేను మీకు ఇప్పుడు చెప్తాను అనమాట. హెయిర్ ఎప్పుడైతే స్వెట్ పట్టినా లేదంటే ఆయిలీగా ఉన్న ఈ స్కాల్ఫ్ అనేది దుమ్ము అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. కావాలంటే మీరు ఎక్కడ ఎవరి వీడియోలో అయినా సరే ఒకసారి చెక్ చేయండి, చెప్తారు. స్కాల్ఫ్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంచుకోవాలన్నమాట. చక్కగా 2 డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేయడము, ఓవర్ నైట్ కానీ లేదంటే ఒక 2-3 అవర్స్ మాత్రమే హెయిర్కి ఆయిల్ అనేది ఉంచుకోవాలి. ఇంకా చెప్పాలంటే 4 గంటల కన్నా ఎక్కువసేపు హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసి ఉంచకూడదు. ఆయిల్ అనే కాదు, మీరు ఆముదం పెట్టండి, లేదంటే హెన్నా పెట్టండి, ఇలాంటి ప్యాక్స్ ఏవైనా సరే ఒక 4 అవర్స్ కన్నా ఎక్కువసేపు అయితే హెయిర్ మీద మీకు ఈ స్కాల్ఫ్ మీద ఆ జిడ్డు అనేది ఉండకూడదు. అదొకటి చూసుకోండి. అలాగే ఈ ఆయిల్ యూస్ చేస్తూ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇంకొకటి కూడా ఉంది. మీరు విపరీతమైన డైట్ చేసేయండి, మీరు డ్రై ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి, అవి తినండి ఇవి తినండి అయితే నేను చెప్పను. ఎందుకంటే ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేస్తూ ఎవరైనా ఇప్పుడు ఎవరైతే యూస్ చేయాలనుకుంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా యూస్ చేస్తూ వాటర్ అనేది ఎక్కువ తీసుకోండి. ఎక్కువ వాటర్ తాగుతూ ఉండాలన్నమాట. ఎంత ఎక్కువ వాటర్ తాగితే మ్యాక్సిమం డైలీ ఒక డేలో 4 లీటర్స్ అయినా సరే వాటర్ తీసుకోండి, ఖచ్చితంగా 100% రిజల్ట్ ఉంటుంది. వాటర్కి హెయిర్కి సంబంధం ఏంటి అని మీరు అడగచ్చు, ఖచ్చితంగా సంబంధం అయితే ఉందండి. ఎంత వాటర్ తీసుకుంటే మనకి అంత హెల్దీగా అయితే ఉంటాము. ఫస్ట్ వన్ ఈ హెయిర్ ఆయిల్ యూస్ చేయడం వల్ల అయితే 100% రిజల్ట్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు మీకు లైవ్లోనే చూపిస్తున్నాను కదా, ఇదిగోండి రీగ్రోత్ అయిన హెయిర్ ఇదంతా చూస్తున్నారు కదా. ఇంకో చూడండి ఎంత పల్చగా ఇది ఇక్కడ నుంచి ఊడిపోయింది అనమాట హెయిర్ అంతా నాది వెనక్కి. ఇదంతా చూసారా, మళ్ళీ రీగ్రోత్ స్టార్ట్ అయింది, రీగ్రోత్ అయితే స్టార్ట్ అయింది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదిగోండి రీగ్రోత్ అయితే స్టార్ట్ అయింది నా హెయిర్. చాలా బాగా అయితే వర్క్ అయింది. నేనైతే ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే చేయట్లేదండి, ఇది జెన్యున్గా అయితే మీకు చెప్పాలనిపించింది. నేనైతే యూస్ చేశాను చాలా. ఇది ఎలాంటి వెబ్సైట్లోని కానీ లేదంటే ఎలాంటి ఆన్లైన్లో కనుక నేను తీసుకోలేదండి. ఇక్కడ మా రాజమండ్రిలో అయితే కనుక నేను మా మెయిన్ రోడ్లో ఉన్న ఓకే స్టోర్స్లో అయితే తీసుకున్నాను. ఇది చెప్పాను కదా 300 అలా ఉంటుంది. ఇది 3 మంత్స్ అయితే వస్తుంది. మీకు ఇంకొక విషయం చెప్పాలి, అది ఏంటంటే మేము వారం వాడాము, 2 వారాలు వాడాము, మాకేం రిజల్ట్ కనిపించలేదు అని అయితే మాత్రం నాకు చెప్పొద్దు. ఎందుకంటే ఏదైనా మ్యాక్సిమం 2 to 3 months use చేస్తేనే కానీ తెలియదండి. ఫస్ట్ యూస్ చేసినప్పుడు ఎవరికైనా కొంచెం హెయిర్ ఫాల్ అనేది అవుతుంది, నాకు కూడా అయ్యింది. ఏంటంటే ఏదైతే మనకి కొంచెం డెలికేట్గా బలహీనంగా ఉన్న హెయిర్ ఏదైతే ఉందో అది మొత్తం ఊడిపోతుంది అనమాట. ఊడిపోయిన ప్లేస్లో మళ్ళీ రీగ్రోత్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు నమ్మకం పెట్టి ఈ ఆయిల్ని అయితే యూస్ చేయండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. నేను బల్లగుద్ది చెప్తాను అనమాట. జీరో అయిపోయింది హెయిర్ అంతా, అసలు మీరు నమ్మరు, ఇంత సన్నగా కర్లీ హెయిర్, యాక్చువల్లీ నాదంతా కర్లీ హెయిర్ ఎలా అయిపోయిందంటే ఇంత సన్నగా అయిపోయింది అనమాట. అసలు జడ అల్లడం కాదు కదా, ఇలా క్లిప్ పెట్టుకోవడానికి కూడా రాలే, అంతలా ఊడిపోయింది. ఎందుకు ఊడిపోయిందంటే పాపకి 6 మంత్స్ వచ్చింది, తర్వాత నాకు టైఫాయిడ్ ఫీవర్ కూడా వచ్చింది అనమాట. సో మొత్తం జీరో అయిపోయింది హెయిర్ అంతా. చాలా భయం వేసింది, మళ్ళీ జుట్టు అనేది రీగ్రోత్ ఉంటుందా ఉండదా అని చెప్పి. చాలా రిజల్ట్ అయితే బాగా కనిపించింది, నేను మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి, వాడిన తర్వాత నాకు కామెంట్స్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి.
Thanks for watching.